అదొకటి ఆపితే చాలు. అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోనిలో నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఏమండి, మామూలుగా ఎమ్మెల్యే ఎక్కడ ఉంటే అక్కడ ఇంటికి వెళ్ళిపోతారు కదండి, మళ్ళీ కార్యాలయం ఎందుకు ఓపెన్ చేయాల్సిన అవసరం వచ్చింది? అందరికీ అనుకూలంగా ఉండే విధంగా, ఎందుకంటే కార్యకర్తలు సహజంగానే ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు, కష్టము నష్టం వచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఎమ్మెల్యే ఊర్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది, ఊర్లో లేకపోతే ఎవరిని కలవాలో ఏం చేయాలో అనే కన్ఫ్యూజన్ కూడా కొంత ఉంటది. వీటిలన్నింటినీ కూడా పరిష్కరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి మా నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచన చేసినారు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే కార్యాలయాన్ని అధికారికంగా నడుపుదాము. దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి? కేవలం పార్టీ కార్య, ఉదాహరణ బీజేపీ ఎమ్మెల్యే, బీజేపీ వాళ్ళు వస్తారు, కూటమిలో ఉన్న వాళ్ళు తెలుగుదేశం జనసేన వాళ్ళు వస్తారు, వీళ్ళకి మాత్రమే కష్టాలు ఉంటాయి అంటే మిగతా పార్టీల వాళ్ళకి కూడా కష్టాలు ఉంటాయి. అటు వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టాలు ఉంటాయి, లేదా ఆ ప్రజలకు కష్టాలు ఉంటాయి, లేదా కమ్యూనిస్టుల కష్టాలు ఉంటాయి, కాంగ్రెస్ వాళ్ళకి కష్టాలు ఉంటాయి. ఎలక్షన్లో మనం ఒక్కడి మీద ఒకరు పోటీ పడి గెలిచినంత మాత్రాన నాకు ఓటేయలేదు కాబట్టి నీకు పనులు చేసి పెట్టను, ఓటేయలేదు కాబట్టి నీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన లబ్ధి లాగేసుకుంటాము అని చెప్పేది అది వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసే పని. నేను ఎమ్మెల్యే అయిన మరుసటి రోజే స్పష్టంగా చెప్పినాను, నేను ఎమ్మెల్యే అంటే కేవలం మా కూటమికి మాత్రమే ఎమ్మెల్యే కాదు, వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఎమ్మెల్యే కాదు, నాకు ఓట్లేసిన వాళ్లకు మాత్రమే ఎమ్మెల్యేలు కాదు, నాకు ఓటు వేయని వాళ్ళకు కూడా ఎమ్మెల్యేనే, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు కూడా ఎమ్మెల్యేనే, అందరినీ కన్నబిడ్డల్లాగా చూసుకుంటాను అని చాలా స్పష్టంగా చెప్పినాను. దానికి అనుగుణంగానే ఈరోజు మీరు చూస్తా ఉన్నారు ఆదోనిలో పరిపాలన, కర్నూలు జిల్లాలో పరిపాలన ఎంత చక్కగా చేస్తా ఉన్నాం మేమని. కాబట్టి ఇక్కడ కొంతమంది ఉద్యోగస్తుల్ని కూడా అధికారికంగా పెడతాం. ఎంపీడీఓ గారు ఉంటారు, అలాగే ఈ ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టుకు నియమించినటువంటి 5 మంది ఉద్యోగస్తులు ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు వెనకాల నిలబడుకున్న వాళ్ళు కూడా దీంట్లో పూర్తి స్థాయి భాగస్వాములై వాళ్ళు ఇక్కడే ఉంటారు, అందుబాటులో ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటారు. నేను ఈ చైర్మన్ గా ఉన్నప్పటికీ కూడా ఈ కమిటీకి చైర్మన్ గా నాతో పాటుగా సబ్ కలెక్టర్ గారు కూడా దీంట్లో స్పెషల్ ఆఫీసర్ గా ఉంటారు. మిగతా ప్రజాప్రతినిధులందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవుతారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాల. అర్ధరాత్రి కష్టం వచ్చినా సరే మనం ఈ ఆఫీస్కి వస్తే ఇక్కడ మనకు పరిష్కారం దొరుకుతుంది అని. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదా కూటమి పెద్దలు కానీ అందరూ కూడా నిరంతరం ఇక్కడ కూర్చొని అన్ని రకాల డిపార్ట్మెంట్లు. నిన్న రాత్రి నాకు 9:30 10 గంటల సమయంలో ఫోన్ వచ్చింది. ఎవరో ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ, అయ్యా నేను తల్లి పిల్లల హాస్పిటల్లో ఉన్నాను, కరెంటు పోయింది మాకు, 2 గంటల సమయం అయింది కరెంట్ అయింది, మేము అందరికీ ఫోన్లు చేస్తున్నాం, ఎవరు పట్టించుకోవట్లేదు అన్నారు. ఎందుకయ్యా కరెంట్ ఆఫీస్కి వెంటనే ఫోన్ చేస్తే నీకు కనెక్ట్ అవుతారు కదా అంటే, సార్ మేము చేసామండి, లేట్ అవుతా ఉంది, తల్లులందరూ చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు ఇక్కడ, కష్టం అవుతా ఉంది కరెంటు. అప్పుడు నేను రాత్రి నాకు 9:30కు ఫోన్ వస్తే 10:30 11 దాకా నేను ఫాలో అప్ చేసుకుంటా ఉన్నాను. ఏమయ్యా కరెంట్ వచ్చిందా, ఏమైంది, ఫ్యూజులు పోయినాయి సార్, అక్కడ లైన్లు పోయినాయి సార్, ట్రిప్ పోయింది సార్ అని చెప్తూ పాపం నిజంగా ఆ టైంలో కరెంట్ ఆఫీస్ వాళ్ళు వచ్చి కష్టపడి రాత్రి 10:30 11 గంటలకి కరెంట్ రీస్టోర్ చేస్తే చిన్న బిడ్డలు, బాలింతలు వీళ్ళందరినీ, ఇట్లాంటి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇటువంటి సమస్యలు నిరంతరం వస్తా ఉంటాయి, అదేమి సమస్యలు రాకుండా ఉండడం సాధ్యం కాదు. వీటికన్నింటికీ కూడా ఎక్కడికి పోవాలి, ఎక్కడికి ఎమ్మెల్యే ఎక్కడ నిన్న అందుబాటులో లేడు, నిన్న నేను ఏదో పార్టీ పని మీద వేరే ఊర్లో ఉన్నాను, అయినప్పటికీ నేను నాకు సమాచారం వచ్చింది కాబట్టి నాకు అందుబాటులోకి వచ్చింది, ఎవరో నాకు తెలియదు, ఆ ఫోన్ చేసిన వ్యక్తి పేరు కూడా అడగలేదు నేను. నాకు ఫోన్ చేశారు, వెంటనే నాకు ఈ సమస్య అటెండ్ అవ్వాలనిపించింది. అలాగా వీలైనన్ని ఫోన్ కాల్ నేను ఎత్తాను, అందరికీ అందుబాటులోకి వస్తాను. అయినప్పటికీ కూడా ఇక్కడంటూ ఒక ఆఫీస్ ఉండి, ఇక్కడ కొంతమంది ఆఫీసర్లు లేదా ప్రభుత్వ ఉద్యోగులు ఉండి ఇక్కడ అందుబాటులో ఉండి, నేను అందుబాటులో లేకపోతే సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు, ఆయన అందుబాటులో లేకపోతే ఇంకొకరు అందుబాటులోకి వస్తారు, లేదా పోలీస్ వాళ్ళు అందుబాటులోకి వస్తారు. ఏదో విధంగా దీన్ని ప్రజలకు అవసరమైన పనులు చేసి పెట్టడానికి ఉపయోగపడే ఆఫీసుగా దీన్ని మలచాలనేటువంటి కూటమి ప్రభుత్వం ఆ ఆలోచన అనే విధానాన్ని ఈరోజు మీ ప్రజల ముందు పెడతా ఉన్నాం. దీంతో పాటుగా స్పష్టమైన లక్ష్యాలు ఉన్నాయి మాకు. ఏమైనా ఎమ్మెల్యేగా 5 ఏళ్ళు సరదా గడిపేయడానికి మేము ఎమ్మెల్యేలు కాలే. మీరు నన్ను చూస్తా ఉన్నారు ఒక సంవత్సరం రోజులుగా తిరగని ఆఫీసు తిరగకుండా ప్రతి ఒక్క ఆఫీస్కి వెళ్ళి ఏదో పేపర్ పట్టుకెళ్ళి మా ఆదోనికి ఇది చేయండి, అది చేయండి, మా ప్రజలకు ఇది కావాలి, అది కావాలి, నిరంతరం సంవత్సరం తిరుగుతూ ఉంటే కూడా ఇంకా పట్టు రావట్లేదు నాకు. కొన్ని పనులు అవుతా ఉన్నాయి, కొన్ని పనులు చేయలేకపోతా ఉన్నాం, కొన్ని లైన్ పడతా ఉంది, నిధులు రావడం కొంత ఆలస్యంగా అవుతా ఉంది. ఇవన్నిటి కూడా మాకున్న ఇప్పుడు ఉన్నటువంటి సవాళ్లు. వీటిని ఎదుర్కొని స్పష్టమైన లక్ష్యాలతో ఆదోనిని ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సబ్ కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ ఆఫీసర్ అందరూ కూర్చొని బుక్ రాశాం మేము.
నా ఆలోచనలన్నీ చొప్పించి దీంట్లో ఆదోనికి ఏ విధంగా మనము ఏ ఏ పనులు చేస్తే ఆదోని రాబోయే 4 ఏళ్లలో అభివృద్ధి చెందినట్టే కనపడుతుంది. ఎందుకంటే కొన్ని పనులు చేసి నేను ఎమ్మెల్యేగా నేను ఈ ఊరికి చేసిన వాగ్దానానికి, ఇక్కడ ప్రజలకు చేసిన వాగ్దానం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మంచినీళ్లకు సంబంధించిన సమస్య, రోడ్లకు సంబంధించిన సమస్య, మురుగునీటికి సంబంధించిన సమస్య, టాయిలెట్లకు సంబంధించిన, మరుగుదొడ్లకు సంబంధించిన సమస్య, అలాగే యువతకు ఉపాధి లేదు దానికి సంబంధించిన సమస్య, ఎన్నో రకాల రెవెన్యూలో ఉన్నటువంటి భూతగాదాలు ఉన్నాయి దానికి సంబంధించిన సమస్య, అలాగే పర్యావరణం బాగా దెబ్బతింటుంది దానికి సంబంధించిన సమస్య, అలాగే సుస్థిరంగా అందరికీ ఉపయోగపడే విధంగా అందరు ఆఫీసర్లకు తెలిసే విధంగా డిజిటలైజ్ చేసే విధంగా పరిపాలన చేయాల్సి దానికి సంబంధించిన ఇవన్నింటినీ కూడా ఒక పుస్తక రూపంలో రాసుకున్నాం. మేము ఒక డాక్యుమెంట్ తయారు చేసుకున్నాం. దీన్ని ప్రాతిపదికగా తీసుకుని దీన్ని ముందు పెట్టుకొని ఈ బుక్లో ఉన్న వీలైనన్ని పనులు చేస్తే మా ఉద్దేశం ఏంటంటే, ఎందుకు బుక్ రాసుకున్నాము అంటే బుక్లు రాయడం మా పని కాదు. బుక్ ఎందుకు రాస్తామంటే ఆ బుక్ రాసి దాంట్లో ఉన్న ఆచరించాలని బుక్ రాసుకుంటాం. ఇది ప్రజల ముందు కూడా పెడతా ఉన్నాం ఈ బుక్ని. మేమేం రాసుకున్నాం ఆదోని కోసం, మా కలలేంటి. నేను కలగన్నాను ఎలక్షన్లకు ముందు ప్రజలకు ఒక నా కల ఇది అని నేను మీ ముందు చెప్పాను. ప్రజలు నన్ను నమ్మారు, నన్ను ఆశీర్వదించినారు. ఆ కలకే ప్రతిరూపంగా ఒక బుక్ తయారు చేసుకుని ఈ బుక్ని మేము ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం. అలాగే ఇది మాకు భగవద్గీత, బైబిలు, ఖురాన్ లాగా ఈ రాజకీయంగా ఈ 5 ఏళ్ళ దీంట్లో ఎన్ని సాధించగలుగుతాం అన్న విషయాల్ని కూడా మేము పొందుపరుచుకొని ఒక పద్ధతి ప్రకారంగా ప్రజలకు అందుబాటులో ఉండడం, పద్ధతి ప్రకారంగా ఊరిని అభివృద్ధి చేయడం, ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో నా వంతుగా నేను అందరికీ అందుబాటులో ఉండడం, ఇవన్నీ చేయడానికే ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేశామని ప్రజలకు తెలియదు. ఈ ఆఫీస్ ఎక్కడ ఉంటదంటే ఆదోనిలో 3 టౌన్ పోలీస్ స్టేషన్, మూడవ పోలీస్ స్టేషన్ ఉంది ఇక్కడ. ఆర్ట్స్ కాలేజీకి పోయే రోడ్లో మీకు ఉన్నటువంటి 3 టౌన్ పోలీస్ స్టేషన్ పక్క బిల్డింగ్ లోనే ఉంటది ఇది. సో ప్రజలందరూ కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే మా ఇంటికి రావచ్చు. అది నా వ్యక్తిగతమైన ఆఫీస్, ఏ నిమిషంలో నేను మీకు అందుబాటులో ఉంటాను. ఈ ఆఫీస్కి వచ్చి నేను ఊర్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా ఈ ఆఫీస్లో కూడా కూర్చుంటాను. ఎందుకంటే ఇది పబ్లిక్ ప్లేసు. మరింత మంది ఎవరైతే ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే ఇక్కడ సులభంగా అందరికీ నాతో పాటుగా కొంతమంది అధికారులు కూడా ఉంటారు కాబట్టి వీళ్ళకి పని చెప్పేసి వెళ్ళడానికి వీలవుతుంది. ఆ పని వీళ్ళు ఫాలో చేసుకుంటారు ఆఫీసర్లతో కలిసి. వీటిలన్నింటినీ కూడా సరైన పద్ధతిలో చేసి శభాష్ ఎమ్మెల్యేగా, శభాష్ కూటమి ప్రభుత్వంగా, శభాష్ సీఎంగా పేరు తెచ్చుకోవాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉందని మీకు తెలియజేస్తాం.
Office timings
4 గంటలు ఆఫీస్ టైమింగ్స్ 24/7 ఇక్కడ ఎవరో ఒకరు ప్రజలకు అందుబాటులో ఉండే ఏర్పాట్లు చేస్తాం.
ఏ వాటి నుండి అందుబాటులో
సరే,
ఈ రోజే మొదలు పెట్టాం కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవన్నీ అధిగమిస్తాం. రాత్రి పగలు ఇక్కడ ఉండే అందరూ రాత్రి పగలు ఉండక్కర్లే కదా. 24/7 సేవలు అందించాలనేది లక్ష్యం.
కాంటాక్ట్ నెంబర్ పెట్టారు సార్ ఆఫీస్లో.
ఇస్తాం.
టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా పెట్టారు
టోల్ ఫ్రీ నెంబర్లు, కాంటాక్ట్ నెంబర్లు, హెల్ప్ లైన్లు అన్ని ఏర్పాటు చేస్తాం. ఈ రోజే ప్రారంభించాం. ఇంకా కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు. ఈ రోజు సర్దుకుంటాం, ఈ రోజు రేపట్లో సర్దుకుంటాం. సర్దుకొని వెంటనే పనిలోకి దిగుతాం.
సార్? సంవత్సరం గడిచినప్పటికీ ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు, నెలలో కనీసం వారం రోజులు కూడా ఆదోనిలో ఉండడం లేదని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దీనికి ఏమంటారు?
మీకు అందరికీ తెలుసు, నేనున్నన్ని రోజులు ఏ ఎమ్మెల్యే కూడా ఉండడు. అన్ని రోజులు నేను ఆదోనిలోనే ఉంటాను. నాకు ఆదోని తప్ప నాకు వేరే పనే లేదు. పార్టీ పరంగా నేను తప్పనిసరిగా నా పార్టీ ఆదేశాల ప్రకారంగా వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. నేను ఒక 3-4 రోజులు వైజాగ్ వెళ్ళాను, మళ్ళీ ఆదోని వచ్చాను, మళ్ళీ ఒక రోజు 2 రోజులు విజయనగరం పొమ్మంటారు. అక్కడ పార్టీ కార్యక్రమాలు చూసుకుంటూ మిగిలిన సమయాన్ని మొత్తాన్ని ఇక్కడే గడుపుతాను. నేను నెలలో 20-25 రోజులు ఇక్కడే ఉంటాను. నాకు వేరే పనే లేదు, నాకు వేరే వ్యాపకం లేదు, వేరే వ్యాపారాలు కూడా ఏమి చేయట్లేదు నేను. కాబట్టి ఎవరో అట్లా నేను ఊరికి పోయినప్పుడు ఎమ్మెల్యే అందుబాటులో లేడు అంటే అది కుదరదు. నాకు పార్టీ ఉంటది, కుటుంబం ఉంటది, దాని అవసరాలు కూడా ఉంటాయి. కాబట్టి నేను ఆదోని వాసినే. పని ఉన్నప్పుడు పైన బయట పనులు చూసుకొని ఆదోనికి వచ్చి ఆదోనిలోనే ఉంటాను. బయట పనులకే వెళ్ళకూడదు అనడం, పోనీ ఏ పని కోసం వెళ్తాను, పోతే పార్టీ పని కోసం వెళ్తాను. రెండవది ఆదోని పనులు విజయవాడలో చేయించుకోవడానికి అక్కడ ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఉంటాను. రెండే పనులు నాకు కదా. ఎరా అరాకొర టైం దొరికితే కుటుంబంతో సమయం గడపడానికి ప్రయత్నం చేస్తాను, అంతే తప్ప నేనున్నంత అందుబాటులో ఉన్నంత సమయం ఇప్పటికే ఎవరు ఊహించని విధంగా నేను ప్రజల్లో అందుబాటులో ఉన్నాను, నిరంతరం అందుబాటులో ఉన్నాను, అలాగే ఉంటాను.
సార్, కూటమి ప్రభుత్వం సంవత్సరం గడిచినప్పటికీ అంటే సంవత్సరంలో చెప్పుకోదగ్గ ఏ ఒక్క పని కూడా ఆదోనిలో చేయలేదని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తుంది సార్.
మీకు అందరికీ తెలుసు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ విధంగా ప్రజల్లో సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశానో, ఆ సమస్యల్ని పై అధికారులకు చెప్పడానికి ప్రయత్నం చేశానో మీరందరూ కూడా ప్రజలు స్పష్టంగా చూశారు. ఏవైతే ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళీ పట్టాలెక్కించడానికి, ఉదాహరణకి బైపాస్ రోడ్డు సగం ఆగిపోయింది, అది అవుతుందా లేదా అని కన్ఫ్యూజను, గొడవలు, పక్క కోర్టు కేసులు, భయానకం ఉన్న పరిస్థితుల్లో అందరితో ఒక వ్యక్తిగతంగా సమయం తీసుకొని నాకు 3 నెలలు పట్టింది. ఒవ్వరితో ఒవ్వరితో ఒవ్వరు ఆఫీసర్ల వైపున, కోర్టు కేసులు వేసిన వాళ్ళని ఒక వైపున, గొడవ చేస్తున్న వాళ్ళని ఒక వైపున, మాకు బైపాస్ రోడ్డు వద్దు కావాలనుకునే వాళ్ళ పక్కన కూర్చోబెట్టి దాన్ని మళ్ళీ పట్టాలెక్కించి జనవరి ఫిబ్రవరి లోపల దాన్ని పూర్తి చేసే ప్రయత్నం మీరు ఒకసారి తీసుకెళ్తాను. ఎంత బ్రహ్మాండంగా రెడీ అవుతుందో మీరు చూస్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే 67 రోడ్లు వేసాం మనం ఆదోని వివిధ మండలాల్లో, గ్రామాల్లో, అంటే టౌన్తో పాటుగా గ్రామాల అభివృద్ధి చెందడం కూడా ముఖ్యం. 67 రోడ్లు పూర్తి చేశాం. ఇంకొక 40-50 రోడ్లు పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా బాలికల హాస్టల్ని మొన్న ఒకటి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నెల రోజుల లోపల ఒకటి బాలిక 120 మంది పిల్లలతో బాలికల హాస్టల్ ఒకటి పెట్టాం సంక్షేమ శాఖ. ఇప్పుడు మళ్ళీ 2 కొత్త హాస్టళ్లు కట్టడానికి శంకుస్థాపన రేపు ఎల్లుండో చేస్తా ఉన్నాం. మంచినీళ్లకు సంబంధించిన సమస్య అన్నిటికంటే పెద్ద సమస్య. రామ్జలాని ఎవరు క్లీన్ చేశారు? నేను ఎమ్మెల్యే అయిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఆ రామ్జలా పక్కన కూర్చొని దాన్ని క్లీన్ చేయించి శుభ్రంగా ఈరోజు మంచినీళ్లు పెడితే ఈరోజు కనీసం 3 రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తా ఉన్నాయి. స్వచ్ఛమైన తీయటి మన రామ్జలా నీళ్ళని లేదా మన ఆదో నీళ్లు తాగుతా ఉన్నాం. ఈరోజు ఊర్లో ఎక్కడ వీలైతే ఆక్రమణలన్నీ తొలగించే ప్రయత్నం చేసి రోడ్డు వైడనింగ్ చేస్తా ఉన్నాం. అసలు రోడ్డు ఎంత ఉందో తెలుసుకొని కొత్త రోడ్ల కోసం ప్రతిపాదనలు రెడీ చేస్తా ఉన్నాం. ముఖ్యమైన గుంతల్ని పూడ్చాం. అప్పటిదాకా మోకాళ్ళు లోతున్నటువంటి ఎక్కడ పోతే అక్కడ ఉన్న గుంతల్ని సుమారుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి గుంతలన్నీ పూడ్చాం. మున్సిపాలిటీ రోడ్లు వేస్తా ఉన్నాం. మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించిన సమస్యలు కానీ, లేదా అక్కడ సిల్ట్ రిమూవల్ అంటే పూడికతీత పనులన్నీ కూడా క్లియర్ చేసి చేసాం. సుమారుగా 4 కోట్ల రూపాయల్ని మనం మున్సిపాలిటీ తీసుకొని వచ్చి ఇచ్చాం. అది ఖర్చు పెట్టే దిశలో ఇప్పుడు పనులు నడుస్తా ఉన్నాయి. దాంతో పాటుగా ప్రతి గ్రామంలో ఉన్న సమస్యల్ని ఇలా తయారు చేసుకుంటాను. ఏ ఏ గ్రామానికి ఏ రకమైన సమస్యలను తయారు చేసుకుని ఎక్కడికక్కడ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎక్కడ బోర్లు లేకపోతే తాగడానికి సమస్య ఉంది అంటే అక్కడ బోర్లు వేయించాం. ప్రతి ఒక్క బోర్కి కూడా మోటార్లు ఏర్పాటు చేస్తా ఉన్నాం.
మనకు తాగునీటి సమస్య కోసం 1995లో కట్టినటువంటి స్కీములు ఇవన్నీ. స్కీములు అంటే నీటి పారుదలకు ఉపయోగించేటువంటి పైప్ లైన్లు, దానికి సంబంధించిన ఫిల్టరింగ్ వ్యవస్థ, ఇవన్నీ కూడా 1995లో చేశారు. ఇప్పుడు ఎంత? 2025. ఇన్ని సంవత్సరాల తర్వాత అన్ని మళ్ళీ పునరుద్ధరించే పని మొదలు పెడతా ఉన్నాం. దీనికి పూర్తి స్థాయిలో మనం ప్లాన్లు వేసుకుంటాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యల్ని ఒక సంవత్సరంలోనే పరిష్కరించే ప్రయత్నం చేశాం. అన్నింటికంటే ముఖ్యంగా ఊరిలో మంచి వాతావరణాన్ని తీసుకొచ్చాం. ఊరిలో గూండాలు రౌడీలు లేకుండా చేశాం, దాదాగిరి లేకుండా చేశాం, అక్రమ వసూళ్లు లేకుండా చేశాం, ఆక్రమణలు లేకుండా చేశాం, దుర్మార్గాలు లేకుండా చేశాం, పేకాట లేకుండా చేశాం. అన్నింటికంట ఇంతకుముందు మీరు చూశారు, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు ఇళ్లలో పెట్టుకొని పేకాట ఆడిస్తా ఉన్న సందర్భంలో ఈరోజు ఊర్లో పేకాట లేకుండా చేశాం. అక్రమ మార్గాల్లో ఏవైతే ఈ ఊరిని నాశనం చేశారో వాటిలన్నింటినీ లేకుండా ఊరిలో ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంతంగా ఉండే ఏర్పాట్లు చేశాం. ఈరోజు ఆదోని అంటే అమ్మో మాకెందుకు ఆదోనికి రాము అనే వాళ్ళందరూ కూడా ఈరోజు ఆదోని మంచి ఊరట, మంచి ప్రదేశం అట, అక్కడికి వెళ్ళి ఉందాము అనే వాతావరణాన్ని ఈరోజు సృష్టించగలిగినాం. ఇంకా చేస్తాం, ఇంకా స్పీడ్ అందుకుంటాం. ఎందుకంటే నేను సుమారుగా 160-170 లెటర్లు రకరకాల అధికారులకి, ఆఫీసులకి ఇచ్చినాను. వాటి అన్నీ కూడా అప్రూవల్స్ అవసరం ఉంది. అవన్నీ కూడా పరిశీలన దశలోనే ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కటే వస్తాయని నమ్మకం నాకుంది. డబ్బులు అందుబాటులోకి వచ్చి ప్రభుత్వం దగ్గర డబ్బులు చేరే కొద్దీ కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డబ్బులు ఇస్తారు. ఆ డబ్బుల్ని సక్రమంగా ఇక్కడ ఖర్చు పెట్టి ఊరిని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
ముఖ్యంగా వసూలు చేస్తున్నారని ఆరోపణ ఉంది సోషల్ మీడియాలో. అది వచ్చింది కదా సార్, వాయిస్ కూడా వచ్చింది సార్.
ఏ వాయిస్?
సోషల్ మీడియాలో లెటర్కు డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి వాయిస్ కూడా రికార్డింగ్ అంటే మీ అనుచరులు మీ లెటర్ ప్యాడ్ కోసం.
ఎవరు? నేనా? నేనా? పార్థసారథి జీవితం ఏమిటి, పార్థసారథి లెటర్ ఇస్తే డబ్బులు తీసుకుంటాడా లేదా అని ఊర్లో అందరికీ తెలుసు, మీకు తెలుసు. అట్లాంటి పరిస్థితులు పార్థసారథి ఎమ్మెల్యేగా ఉండంగా జరిగే అవకాశమే లేదు. ఎవరో ఏదో ఆరోపణ చేస్తా ఉంటే నిరూపించాలి. ఎవరన్నా అటువంటి పరిస్థితులు ఉంటే నా దగ్గర రావాలి. ఎందుకంటే మీ ప్రమేయం లేదండి పలానా వాళ్ళు చేశారంటే నా దగ్గరికి వచ్చి చెప్పాలి. వాళ్ళు వచ్చి సోషల్ మీడియా చెప్తే నేనేం చేస్తాను కదా, నేను చూడలేదు, ఆ వీడియో ఏంటో చూడలేదు. ఏదైనా ఉంటే నా దగ్గరికి పంపించండి, పంపిస్తే క్లారిటీ ఇస్తాను నేను. అంతే తప్ప సోషల్ మీడియాలో పెట్టుకునే ప్రతి ఒక్క కామెంట్కి మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు.
కానీ వాస్తవాలుంటే నా దగ్గరికి రావాలి, నా దగ్గరికి వచ్చి చెప్పాలి. వాస్తవాలు నా దగ్గర చెప్తేగా తెలుస్తుంది కదా. లేదంటే మీరంతా కలిసి వాస్తవాన్ని నా దగ్గర తీసుకుని రండి, సాక్ష్యాధారాలతో తప్పనిసరిగా నేను దాన్ని అడ్రస్ చేస్తాను. అంతేగాని మనం అలా లూజుగా మాట్లాడేస్తే కూడా సరైంది కాదు. వాళ్ళు ఎవరో ఆ వీడియో ఏదైనా ఉంటే నా దగ్గర పంపించండి, చూస్తాను దాన్ని.
సార్, ఇప్పుడు మెడికల్ కాలేజ్ అప్డేట్ అయింది సార్. Medical college.
Medical college మీద రెండు రకాల చర్చ నడుస్తా ఉంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ముందుకెళ్లాలా అనే ప్రభుత్వం ఒక సంకల్పం ఉంది. లేదు, కొంత లేట్ అయినప్పటికి కూడా ప్రభుత్వం ఆధీనంలో నడపాలనే ఇంకొక ప్రతిపాదన ఉంది. ప్రజలకు మెడికల్ కాలేజ్ అవసరం ఉంది. ఏ ప్రతిపాదన వస్తుందా ఏమిటని నేను ఇంకా కంక్లూజన్ రాలేదు కాబట్టి చెప్పలేను. కానీ ఈ ప్రతిపాదనలు ఏవైనా తొందరగా ముందుకు తీసుకెళ్లి వీలైనంత తొందరగా మెడికల్ కాలేజీని ప్రారంభించాలనే ఉత్సాహంగా ఉన్నాను. దానికి మనం చూడాల్సింది ఏంటంటే, పెట్టాల్సిన డబ్బులు పెట్టేశారు, దాని మీద పనులు అవ్వలేదు, కాంట్రాక్టర్ కనబడతలేడు, నాకు బిల్లు కావాలా అని కాంట్రాక్టర్ అంటాడు. ఇక్కడ చూస్తే ఖర్చు పెట్టేసినట్టుగా వృధా చేసినట్టుగా కనబడతా ఉంది. 25% కంటే తక్కువగా పూర్తయినాయి. కేవలం ఆదోని మెడికల్ కాలేజ్ 14% బిల్డింగ్ పనులు మాత్రమే పూర్తయినాయి. మిగిలిన వాటిని పూర్తి చేయాలంటే పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు తెచ్చి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దగ్గర వెంటనే అన్ని వందల కోట్ల రూపాయలు తెచ్చుకోవడానికి కష్టంగా ఉంది. అక్కడ ఆర్థిక పరిస్థితి ఆ రకంగా లేదు. వీలైనంత తొందరగా మెడికల్ కాలేజీని మొదలు పెడతామని మాత్రం గట్టిగా చెప్తాను. ఏదో ఒక మార్గంలో వీలైనంత నా చాయిస్ ఎప్పుడు కూడాను ప్రభుత్వ ఆధీనంలోనే చేయాలని మనం రిక్వెస్ట్ చేసి ఉన్నాం. దీన్ని పరిశీలించమని చెప్పి ఉన్నాం. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు ఆ దిశగా ఆలోచన చేస్తారనే నమ్మకం నాకుంది. కాకపోతే కొంచెం వేచి చూడాల్సిందే.
మన విజన్.